ఫైనాన్స్ ఇస్తుంది. ఈ భోగోతం తెలియకుండా ఉండాలంటే మున్సిపల్ ఎన్నికలు జరపకూడదు. అందుకని చౌదరిపాలెం అమృత వాటిక సీవేజ్ ప్లాంట్ పాపిరెడ్డి చెరువు దగ్గర నీళ్లు కలుషితం అయిపోతుంది. అంటే 2020 నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వాలి. కానీ దుర్మార్గంగా ఈ రోజు కూడా పూర్తి కాల. 59 కోట్లు ఆంఫట్ అయిపోయింది. వర్కులు జరగల. ఎక్కడ నీళ్లు ఇచ్చారో తెలీదు, ఎక్కడ ట్యాపులు బిగించారో తెలీదు. ప్రజలకు కనిపించే మటుకు కట్టారు. భూమిలో ఉండే ఎవరికి అర్థం కాదు కాబట్టి మట్టేసి పూర్తి చేశారు. ఈ రోజు ఎవరు ఎత్తుకుపోయారో అర్థం కాల. నేను ఈ సందర్భంగా కావలి ప్రజా కావలి మనది, మన కావలి మనది. ఎవరు వచ్చి దోచుకోపోవడానికి ఎవడప్ప సొత్తు? అధికారులు కావచ్చు, 2 సంవత్సరాలు ఉద్యోగ ధర్మంలో ఇక్కడికి వస్తారు, లేదంటే ఇంకొకరు వస్తారు. కానీ కావలిని దోచుకోవడానికి, కావలిని ధ్వంసం చేయడానికి మనం చూస్తూ అంటే 2020 నాటికి ప్రాజెక్టు పూర్తి అవ్వాలి. కానీ దుర్మార్గంగా ఈ రోజు కూడా పూర్తి కాల. 59 కోట్లు ఆంఫట్ అయిపోయింది. వర్కులు జరగల. ఎక్కడ నీళ్లు ఇచ్చారో తెలీదు, ఎక్కడ ట్యాపులు బిగించారో తెలీదు. ప్రజలకు కనిపించే మటుకు కట్టారు. భూమిలో ఉండే ఎవరికి అర్థం కాదు కాబట్టి మట్టేసి పూర్తి చేశారు. ఈ రోజు ఎవరు ఎత్తుకుపోయారో అర్థం కాల. నేను ఈ సందర్భంగా కావలి ప్రజా కావలి మనది, మన కావలి మనది. ఎవరు వచ్చి దోచుకోపోవడానికి ఎవడప్ప సొత్తు? అధికారులు కావచ్చు, 2 సంవత్సరాలు ఉద్యోగ ధర్మంలో ఇక్కడికి వస్తారు, లేదంటే ఇంకొకరు వస్తారు. కానీ కావలిని దోచుకోవడానికి, కావలిని ధ్వంసం చేయడానికి మనం చూస్తూ నెక్స్ట్ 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 ఇంకోటి ఉందమ్మా ముందు. నెలకి.